హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. రెండు టిష్యూలను అయితే తీసేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా పౌడర్ని అయితే వేసుకోవాలన్నమాట. మనము ఫేస్కి ఏ పౌడర్ అయితే యూస్ చేస్తామో ఆ పౌడర్ని కొద్ది కొద్దిగా అయితే వేసేసుకొని ఒక కర్పూరం బిళ్ళనైతే తీసేసుకొని ఈ విధంగా పొడిగా చేసుకొని వేసుకోవాలి. మనం దేవుడికి యూస్ చేస్తూ ఉంటాం కదండి కర్పూరము, అదే కర్పూరంని కొద్ది కొద్దిగా ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రెండు టిష్యూల్ని కూడా ఈ విధంగా మనము చక్కగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, చిన్న పాకెట్ లాగా చక్కగా వస్తుంది. వీటిని మనం ఎలాగ యూస్ చేసుకోవాలి అని అంటే, ఎవరికైతే ఎక్కువగా హెడ్ఏక్ ఉంది, మాకు అస్సలు నైట్ పూట నిద్రే పట్టలేదు అనేవాళ్ళు ఈ విధంగా మనం పడుకునే దింబు కిందకి ఈ పాకెట్ని ఇలాగ పెట్టేసుకొని పడుకున్నామనుకోండి, వీటి సువాసనకి మనకి నిద్ర అయితే చక్కగా పడుతుంది. అలాగే తలనొప్పి కూడా మనకి చాలా వరకు తక్కువ అవుతుందండి. ఈ కర్పూరం వేసుకున్నాం కదండి, ఇందులో వాటి స్మెల్కి మనకి చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. ఎవరికైతే నైట్ పూట మాకు అస్సలు నిద్రే పట్టదు అనేవాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి
ఇక ఈ విధంగా నైటీస్ కానివ్వండి, టీషర్ట్లు కానివ్వండి, మనం ఈజీ పద్ధతిలో ఎలాగ ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా నైటీని అయితే ఫోల్డ్ చేసి చూపిస్తున్నానండి. నైటీని మనం సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత అటు సైడు ఇటు సైడు ఫోల్డ్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ఉంది కదండి నైటీ, అది ఇటువైపుకి టర్న్ చేసేసుకొని ఈ గ్యాప్లోకి మనము ఈ రోల్ చేసి పెట్టుకున్న నైటీ మొత్తం కూడా సెట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవ్వచ్చండి, కాకపోతే చాలా ఈజీ అండి. ఒక్కసారి ఫోల్డ్ చేసి చూడండి, మనం చాలా చక్కగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఫోల్డ్ చేసేసుకొని కబోర్డ్లో పెట్టుకున్నాం అనుకోండి, కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అయితే చెక్కు చెదరకుండా ఉంటాయి. అలాగే మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలను అయితే సర్దుకోవచ్చు అనమాట. ఇక టీషర్ట్ ఫోల్డింగ్ అయితే చేయబోతున్నాను.
నెక్స్ట్
ఫస్ట్గా టీషర్ట్ని ఈ విధంగా అయితే పెట్టేసుకొని కింద వైపు నుండి పైన వైపుకి ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక సైడ్ నుండినే అండి 1-2 సార్లు ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని మళ్ళీ సెంటర్కి ఈ విధంగా ఒక్కసారి ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకి టీషర్ట్ ఫోల్డింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలాగా టీషర్ట్లు కానివ్వండి, షర్ట్లు కానివ్వండి, ఈ విధంగా ఫోల్డ్ చేసామనుకోండి చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
Next
next tip వచ్చేసి ఈ విధంగా మనం బెండకాయలు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఇవి కట్ చేసుకోవాలనుకోండి, 1-2 బెండకాయలు పెట్టేసుకొని మనం కట్ చేసుకుంటూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం హాఫ్ కేజీ 1 కేజీ బెండకాయలు ఉన్నా కూడా నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు. ఫస్ట్గా బెండకాయలన్నింటినీ కూడా నీట్గా వాష్ చేసుకొని తడి ఏమి లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ విధంగా బెండకాయలన్నీ కూడా మనం జోడించేసుకొని ఏదైనా ఒక రబ్బర్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం బెండకాయలన్నింటినీ కూడా ఒకేసారి నైఫ్ తోటి ఈ విధంగా కట్ చేసుకుంటూ రావాలి. మనం ఒక్కొక్కసారి బెండకాయలు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఫ్రై కానివ్వండి, కర్రీ కానివ్వండి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. కేజీల కేజీల బెండకాయలు ఉన్నా కూడా మనం నిమిషాల్లో కట్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అండి. అండ్ మనకి ఇందులో పుచ్చిపోయినవి ఏమైనా ఉన్నా కూడా ఇప్పుడు చూసుకొని మనం సపరేట్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టైం మీరు కూడా బెండకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ టిప్ ఇక
వచ్చేసి స్వీట్ కార్న్స్ అండి. ఈ విధంగా మనము స్వీట్ కార్న్ తెచ్చుకుంటూ ఉన్నప్పుడు స్వీట్ కార్న్ ఉడికించుకుంటూ ఉన్నప్పుడు ఏమంటే మనం ఈ మునిగేంత వాటర్ పెట్టేసుకొని అయితే ఉడికించుకుంటూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఉడికించుకున్నామనుకోండి స్వీట్ కార్న్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్గా స్వీట్ కార్న్ని ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగానే కొద్దిగా నీళ్ళు అయితే చిలకరించుకోవాలన్నమాట. ఇలా నీళ్లు చిలకరించుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ బౌల్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకొని ఒక మూత పెట్టుకొని 5 నుండి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంచెం లేతవనుకోండి మనకి 5 మినిట్స్లో అయితే ఉడికిపోతాయి. కొంచెం బలిచి ఉన్నాయనుకోండి 10 నిమిషాల టైం అయితే తీసుకుంటుంది. స్వీట్ కార్న్ని ఉడికించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత సాఫ్ట్గా గింజలు అయితే ఎంత చక్కగా ఉడికిపోయాయో. మనం ఇందులో వాటర్ అయితే ఎక్కువ పెట్టనవసరం లేదండి. ఈ విధంగా వాటర్ని చిలకరించుకొని ఉడికించుకుంటేనే మనకి స్వీట్ కార్న్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ స్వీట్ కార్ను మునిగేంత వాటర్ పెట్టేసుకొని ఉడికించామనుకోండి అది టేస్ట్ అస్సలు ఉండదండి, టేస్ట్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఒక డౌట్ అయితే ఉండొచ్చండి, నీళ్ళు చిలకరించుకొని మనం ఉడికించుకోవడం వల్ల ఉడుకుతాయా అనేసి డౌట్ అయితే ఉండొచ్చు. అలా ఏం లేదండి, చాలా చక్కగా ఉడుకుతాయి. ఇలా కాకుండా మరొక పద్ధతిలో కూడా ఉడికించుకోవచ్చు అనమాట. ఇడ్లీ పాత్రలో అడుగు బాగాన కొద్దిగా వాటర్ పెట్టేసుకొని ఇడ్లీ ప్లేట్లలో మనము ఈ స్వీట్ కార్న్ పెట్టేసుకొని అలా అయినా కూడా ఉడికించుకోవచ్చు. అలా అయినా కూడా చాలా చక్కగా ఉడుకుతాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, నిమ్మరసం కొద్దిగా వేసుకొని తిన్నామనుకోండి మరింత రుచిగా ఉంటాయి కదండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టిప్ వచ్చేసి ఈజీ పద్ధతిలో పువ్వొత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటిది చిల్లుల బౌలు ఒక్కటి ఉంటే చాలండి, మనం తక్కువ టైంలోనే చాలా ఈజీగా ఒత్తులనైతే రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఒత్తులను రెడీ చేసుకోవటానికి కొద్దిగా దూదిని అయితే తీసేసుకొని పచ్చి పాలనైతే మనం కొద్దిగా తీసుకోవాలన్నమాట. కాచినవి కాకుండా పచ్చి పాలని కొద్దిగా అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ దూదిని మనం ఎంత సైజులో అయితే ఒత్తుల్ని చేసుకుంటున్నాము అనేది అయితే చూసుకొని ఆ సైజుకి సరిపడా కాటన్ ఈ విధంగా మనం ముందే సపరేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనకి ఒత్తులు చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ముందే చిల్లుల బౌల్ అయితే తీసుకున్నాం కదండి, ఆ బౌల్కి హోల్స్లో ఈ విధంగా కాటన్ అయితే పెట్టేసుకొని వేలతోటి పాలని డిప్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుల్ని పేడుకున్నాం అనుకోండి, మనకు ఒత్తులు చక్కగా వస్తాయన్నమాట. గట్టిగా చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, అతి తక్కువ టైంలోనే నేను ఇన్ని ఒత్తులనైతే రెడీ చేసేసుకున్నాను. ఇలాగా ఒత్తులన్నింటినీ పెట్టేసుకొని ఒక్కసారి పాలని అద్దుకుంటూ ఈ విధంగా పేడుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఒత్తులైతే చాలా చక్కగా రెడీ అయిపోతాయి. ఒత్తుల్ని రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పువ్వొత్తులైతే ఎంత చక్కగా వచ్చాయో. పువ్వొత్తులు బాగా బుడ్డగా మనము పేడుకున్నాం కదండి ఒత్తుని పైన, ఆ ఒత్తు కూడా మనకి బాగా స్టిఫ్గా చాలా బాగా వచ్చిందనమాట. ఇదే ఒత్తుల్ని మనం చేత్తోటి చేసామనుకోండి ఇంత స్టిఫ్గా అయితే అస్సలు రావు కదండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అది తక్కువ టైంలోని మనకి ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ వస్తుంది కదండి. ఈ దీపావళి పండుగకి మనం ఒత్తుల్ని ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నేను పసుపు కుంకుమనైతే అప్లై చేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి దసరా, దీపావళి పండుగలు అయితే వస్తూ ఉన్నాయి కదండి. ఈ పండుగల టైంలో మనము పసుపు కుంకుమ ఒత్తుల్ని ఎక్కువగా వెలిగించుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా పసుపు కుంకుమ ఒత్తుల్ని ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము అప్పటికప్పుడు వెలిగించుకోవటానికి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వెలిగించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం ఒత్తుల్ని రెడీ చేసేసుకొని ఇవి ఫుల్ డ్రై అయిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజుల పాటు అయినా కూడా ఈ ఒత్తులు ఫ్రెష్గా ఉంటాయి, ఏమవ్వండి. ఇలాగా పసుపు కుంకుమ ఒత్తులు లేదు అంటే ప్లెయిన్ ఒత్తులు ఏవైనా కానివ్వండి, ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ పువ్వొత్తులకి మనం పాలని అప్లై చేసుకొని ఒత్తుల్ని అయితే పేడుకున్నాం కదండి. ఈ విధంగా మనము ఒత్తుల్ని పేడుకోవడం వల్ల పువ్వొత్తుల్ని మనం దీపాల్లో పువ్వొత్తులు పెట్టుకున్నప్పుడు బాగా స్టిఫ్గా కూర్చుంటాయి అన్నమాట. పాలను అప్లై చేయకుండా మనం ఒత్తుల్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, అవి స్టిఫ్గా కూర్చోవన్నమాట, పడిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మరి ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
మరి ఫ్రెండ్స్.
ఈ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకోవటానికి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో చిన్న కప్పుతో ఒక కప్పు దాకా బాగా మరుగుతూ ఉన్న వాటర్ని అయితే తీసుకోవాలి. ఇందులోని ఒక స్పూన్ దాకా పంచదార, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్నామనుకోండి, మనకి పంచదార అంతా కూడా చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడైతే ఇందులో ఒక కప్పు దాకా మైదా పిండి, హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి వేసేసుకొని ఫస్ట్గా స్పూన్ తోటి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కదండి, అది వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్గా ఈ విధంగా స్పూన్ తోటి కలుపుకున్న తర్వాత చేత్తోటి కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలండి. కాకపోతే పిండి మనకి కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే మైదా పిండి, గోధుమ పిండి రెండు వేస్ట్ చేసుకున్నాను కదండి. మీరు కావాలంటే ఓన్లీ గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మైదా పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మరొకసారి పిండి అంతా చక్కగా కలిపేసుకొని మూత పెట్టి పిండిని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పిండి నానేలోపు చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా మైదా, 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఉండలేమీ లేకుండా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఒక మంచి క్రీమీ లాగా చాలా చక్కగా వస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందే పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండి కూడా చక్కగా నానింది. ఇప్పుడైతే మరొకసారి పిండి మొత్తము ఈ విధంగా కలిపేసుకొని కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. పిండి అయితే చూడండి మనకి ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మరి అంత గట్టిగానూ ఉండద్దు, మరి అంత సాఫ్ట్గాను ఉండద్దండి. ఈ విధంగా మనము మీడియం ఉండేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఏ సైజులో రుమాలి రోటీలు తయారు చేసుకోవాలి అని అనుకుంటున్నామో ఆ సైజుకి సరిపడా పిండిని అయితే తీసేసుకొని ఈ విధంగా ఉండల కింద రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చపాతీ పీటకి కర్రకి రెండింటికి ఆయిల్ ఈ విధంగా అప్లై చేసేసుకొని ఒక్కొక్క పిండి ముద్దని ఈ విధంగా పెట్టేసుకొని మనము పొడి పిండిని అయితే చల్లుకోలేదండి, కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలన్నమాట.
ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం ముందే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి ఆయిల్ పిండి మిశ్రమం, ఈ చపాతీకి మొత్తము కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనం చేసుకునే ఈ రుమాలి రోటీలు పొరలు పొరలుగా చాలా బాగుస్తాయి. ఇదే విధంగా మిగతా వాటిని అన్నింటినీ కూడా మనం ఈ విధంగా రోల్ చేసేసుకొని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే ఇది పెద్ద ప్రాసెస్ అనేసి అయితే అనిపించచ్చండి. అలా ఏం లేదండి, చాలా ఈజీగా తక్కువ టైంలోనే రెడీ చేసుకోవచ్చు. మనం బయట నుండి తెచ్చుకునే రోటీల కంటే కూడా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి హెల్త్కి చాలా మంచిది అండ్ చాలా చక్కగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మైదా పిండి హెల్త్కు మంచిది కాదు అనేవాళ్ళు ఓన్లీ గోధుమ పిండితో అయినా కూడా ఈ విధంగా చక్కగా రెడీ చేసుకోవచ్చు. అన్నింటినీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా మనము ఒక్కొక్క పిండి ముద్దని ఈ విధంగా మనము చపాతీని ఎలాగైతే రోల్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా రోల్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. మీరు కావాలంటే బటర్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి వేసేసుకొని మనం రోల్ చేసి పెట్టుకున్న ఈ చపాతీని ఈ పెనం పైన అయితే వేసేసుకొని అటువైపు ఇటువైపు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ విధంగా పైనుండి మరి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఈ రోటీల్ని మనం కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి, లేదు అంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. చపాతీలు అయితే మనకు కొద్దిగా లేట్ అవుతుందన్నమాట అవి కాలటానికి. ఇవైతే అలా కాదండి, మనం వెంట వెంటనే తిప్పేసుకొని కాల్చుకోవాలన్నమాట, తొందరగా మాడిపోతాయండి. ఇక్కడైతే చూడండి మనకి పూరీలాగా పొంగుతూ ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి. పెనం పైన వేసిన వెంటనే 2-3 సెకండ్లకి ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఇలా అటువైపు ఇటువైపు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కాల్చుకుంటే చాలండి, మరీ ఎక్కువేం కాల్చుకునే అవసరం లేదు. ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా రోల్ చేసేసుకొని కాల్చేసుకోవడమే. నేనైతే ముందే రోల్ చేసి పెట్టేసుకున్నానండి మిగతా వాటిని అన్నింటినీ కూడా. మనము వీటికి ఆయిల్ వేసుకోకుండా అయినా కూడా చేసుకోవచ్చండి. అలా అయినా కూడా మనకి సాఫ్ట్గా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా మనము రోటీల్ని రెడీ చేసుకొని 2-3 రోజుల పాటు అయినా కూడా మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు, ట్రిప్పు అలా వెళ్ళేటప్పుడు ఈ విధంగా రెడీ చేసుకొని తీసుకెళ్ళామనుకోండి, 2 రోజుల పాటు అయినా కూడా మనకి చక్కగా ఉంటాయన్నమాట, ఏం పాడవవు. ఈ విధంగా రుమాలి రోటీల్ని తయారు చేసేసుకొని నాన్ వెజ్ కర్రీలతో కానివ్వండి, లేదు అంటే పొటాటో సాగు, chutney, chicken curry, mutton curry దేంతో సర్వ్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఈ రుమాలి రోటీలు పొరలు పొరలుగా ఎంత చక్కగా వచ్చాయో చూడండి.
పొరలు పొరలుగా సాఫ్ట్గా మనకి పూరిలాగా పొంగుతూ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనం మార్నింగ్ చేసుకున్న ఈవినింగ్ వరకు అయినా కూడా ఇదే విధంగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇవి గట్టి పడడం కానివ్వండి, ఫుల్ డ్రై అయిపోయి గట్టిగా అయిపోతూ ఉంటాయి కదండి చపాతీలు, అలా కూడా కాకుండా చాలా చక్కగా ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది అయితే. ఇప్పుడైతే నేను చికెన్ కర్రీతో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఈ విధంగా మనము చికెన్ మటన్ కర్రీలతోటి సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రుమాలి రోటీ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. 10 నిమిషాల్లో చాలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.